Good morning నమస్తే to all investors and traders అందరం బాగుండాలి అందరూ నేను ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్ స్వాగతం మీ సీనియర్ సిటిజన్ దయచేసి స్కిప్ చేయకుండా చూడండి స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు మీ యొక్క లైక్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది So happy investment two thousand twenty four today business news ఈరోజు tenth tenth Jan January two thousand twenty five so first ఒక disclaimer it is educational purpose only I'm not a SEBI advisor and it is not a buying and selling recommendation గుర్తించండి ప్రతిసారి చెప్పినట్టు కూడా ప్రతి keep always fifty percent cash on hand మన ఎంత మంచి షేర్ మనకు తగ్గినప్పుడు కొనడానికి ఫిఫ్టీ పర్సెంట్ షా క్యాష్ హ్యాండ్ ఉన్నది మనకు ఉపయోగపడుతుంది అని గుర్తించండి అండ్ ఇది ఒక చిన్న కమర్షియల్ అడ్వర్టైజ్మెంట్ చిన్న గుడ్ న్యూస్ సో నా అనుభవంతో ఒక three hours short term session తయారు చేశాను ఎవరైతే ఈ మూడు గంటల ఈ సెషన్ వింటారో ఈక్విటీ మీద వాళ్ళకు కంపల్సరీ నాలెడ్జ్ పట్టు పెరిగి అండ్ మీకు సొంతగా ఎవరి సాయం లేకుండా డబ్బు సంపాదించిన అవకాశం కల్పించడానికి ఆ, వీలవుతుందని నేను గట్టిగా విశ్వసిస్తున్నాను సో మీరు ఒకసారి దీన్ని యూజ్ చేసుకుంటే మీకు ఏర్పడుతుంది సో ఫస్ట్ అవర్లో బేసిక్ ఇన్ఫర్మేషన్ అండ్ మీ ఇంపార్టెంట్ website గురించి చెప్పడం జరుగుతుంది తర్వాత సెకండ్ అవర్లో ఫండమెంటల్స్ ఆఫ్ కంపెనీ ఏ కంపెనీ ఎలా చూడాలని చెప్పడం జరుగుతుంది ఆ తర్వాత shares analysis and chart and how to read ఎంత మంచి షేర్ అయినా చార్ట్ నాలెడ్జ్ కంపల్సరీ ఉండాలి చార్ట్లో మనకు ముఖ్యంగా తెలిసేది ఆ షేర్ ప్రస్తుతం ట్రెండ్ ఏ ట్రెండ్ తెలుస్తుంది పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా అప్ ట్రెండా డౌన్ ట్రెండా అండ్ సైడ్ వేసా కన్సాలిడేషన్ ఇవన్నీ కంపల్సరీ మనకు తెలియాలి మినిమం నాలెడ్జ్ ఉన్నప్పుడే స్టాక్ మార్కెట్ డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది గుర్తించండి సో మీకు మీకు అనువుగా మన హైదరాబాద్లో మండే నాడు సన్సిటీలో ట్యూస్డే నాడు తార్నాక Wednesday Kukatpally Thursday and Friday నల్లకుంటలో Saturday Sunday శంషాబాద్లో చెప్పడం జరుగుతుంది అండ్ రెండు బ్యాచ్లుగా ఉండడం జరుగుతుంది First batch eleven AM to two PM and second batch two thirty PM to five thirty so fee నామినల్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ సబ్జెక్ట్కు కాంటెంట్కు ఆ ఫీజు పెద్ద విషయం కాదు సో ఎవరైతే మా దగ్గర Angel Angel demat account open చేసుకుంటే వారికి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది అది గు- అది గుర్తించండి సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు please call double nine zero double eight one seven three two six for time and స్లాట్గా గుర్తించండి సో ఇది ఇచ్చే చిన్న ఎంకరేజ్మెంట్ అవుతుంది దీని ద్వారా మీకు తప్పక లబ్ధి పొందుతాయని నేను గ్యారంటీగా చెప్పగలుగుతాను అది గుర్తించండి సో రోజు మాదిరిగానే ఈరోజు గుడ్ బుల్ చార్టు కింద ఇస్తున్నాను మీకు ఈ చార్ట్ చూడండి మీరు అన్నీ నోట్ చేసుకోండి ఇక్కడ almost ninety nine percent shares మంచి షేర్స్ ఉంటున్నాయి మంచి పెరుగు పెరుగుతున్నాయి సో ఎవరైతే కంటిన్యూ ఫాలో అవుతున్నారో వాళ్ళకి తెలుస్తుంది సో వీటిని రా వీ- వీటిని గుర్తుంచుకొని రాసుకోండి ఎందుకంటే ఇది ఫండమెంటల్ షేర్స్ సో ఇక్కడ టెక్నికల్గా బాగున్నప్పుడు చెప్పడం అవుతుంది ఒకవేళ తగ్గినా కానీ ఫండమెంటల్ ఫండమెంటల్ కంపెనీ కాబట్టి మళ్ళీ తగ్గి పెరుగుతుంది అని గుర్తించండి సో ఇక్కడ ప్రస్తుతం ఈ వార వారక్ ఇంజనీరింగ్ షేర్ ఉంది ఇది వారక్ ఇంజనీరింగ్ ఆటోమొబైల్కి సంబంధించింది ఇది ఇంతకుముందు ఆల్మోస్ట్ బజాజ్ బజాజ్ ఆటో వాళ్ళకే మొత్తం మెటీరియల్ సప్లై చేసేది ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ బజాజ్ ఆటో వాళ్ళకు మిగతా ఫిఫ్టీ పర్సెంట్ మిగతా వాళ్ళకి చేస్తుంది మంచి మంచి కంపెనీ ఫండమెంటల్ కంపెనీ అని గుర్తించండి అండ్ మన ప్రమోటర్స్ వాటా ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ ఉంది పెద్ద గ్రూపు చాలా నుంచి రన్నింగ్ అవుతుంది అది గుర్తించండి. ప్రస్తుతం కరెంట్ మార్కెట్ సిక్స్ ట్వెల్వ్ ఉంది, హైయెస్ట్ సెవెన్ సెవెంటీ ఉంది, లోయెస్ట్ ఫోర్ థర్టీ త్రీ. ఇక్కడ బెస్ట్ బై ఒకవేళ ఈరోజు ఈరోజు పెరగాలంటే అది సిక్స్ ట్వంటీ ఫోర్తో క్రాసింగ్ కొనాలి. ఎందుకంటే నిన్న six twenty four highest. But long run కోసం ఒక త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ వస్తే సిక్స్ ట్వెల్వ్ కోసం తీసుకో సిక్స్ ట్వెల్వ్ ఇప్పుడు ఈ ఈ రేట్లో తీసుకోవచ్చు. Target short term six fifty, long term seven ఫిఫ్టీగా గుర్తించండి. టెక్నికల్గా చాలా బాగుంది. R S I relative strength index. So R S I అనేది షేర్లో స్ట్రెంత్ని చెప్తుంది. సో డైలీలో ఫిఫ్టీ సెవెన్ ఉంది, వీక్లో ఫిఫ్టీ ఎయిట్ ఉంది, మంత్లో సిక్స్టీ ఉంది. ఇలాంటి ప్యాటర్న్ ఉన్నప్పుడు షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది. మీరు ఇక్కడ ఆర్ఓఐ ఆర్ఓసి కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. R O E forty two forty two forty two ఉంది, ఆర్ఓసి సెవెంటీ ఉంది. పిఈ కూడా ఆల్మోస్ట్ షేర్కు తగ్గట్టు ఉంది ఎయిటీన్. దీని యొక్క face value one rupee and book value one nought five, అది గుర్తించండి. సో TODAY MIRROR మనం business index U S A and European markets చూస్తాం, వాటిని గమనించండి. అండ్ ఆసియా మార్కెట్స్ కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు డౌన్లో నడుస్తుంది కాబట్టి మార్కెట్ కూడా ఈరోజు డౌన్లో గ్యాప్ డౌన్ అయ్యే ఓపెన్ ఉంది, అది చూడండి. సో నిన్న మా ఫారినర్స్ కూడా చాలా నిన్న మార్కెట్ డౌన్ ఉంది కాబట్టి ఫారినర్స్ కూడా చాలా ఇది చేశారు. మీకు ఇంతకుముందు చెప్పినట్టే ఇప్పుడు ట్వంటీ జనవరి నాడు ట్రంప్ వచ్చేవారు కూడా స్తబ్దత ఉంటుంది. సో ఫారినర్స్ అమ్మినా కానీ మనం మ్యూచువల్ ఫండ్స్ డీట్గా కొంటున్నా, అది గుర్తించండి. సో అదే మన ఇండియన్ ఎకానమీ యొక్క బలం అని చెప్పుకోవచ్చు దీని ఈ డేటాను బట్టి. సో నిన్న foreigners seven thousand one seven crores sell చేస్తే మ్యూచువల్ ఫండ్స్ వారు seven thousand six thirty nine, అంటే వాళ్ళు అమ్మి వాళ్ళు వాళ్ళు అమ్మిన దానికన్నా నియర్ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ కొన్నారు. దీన్ని బట్టి చూస్తే మార్కెట్ ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. సో మార్కెట్ తగ్గడం అనేది కామన్ కామన్ సర్వసాధారణము. ఓపిక ఉండాలి. ఒక్కోసారి వన్ మంత్ టూ మంత్స్ అవుతు అవుతుంది. నేను చూసిన లాభం అవుతుంది, త్రీ మంత్స్ అవుతుంది, ఒక్కొక్కటి ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు బుల్లిష్ బుల్లిష్ పీరియడ్ ఎక్కువ ఉంటుంది, బేరిష్ తక్కువ ఉంటుంది అని గుర్తించండి. సో నిన్న Nifty, bank Nifty, Sensex, mid cap, small caps మొత్తం తగ్గాయి. అండ్ ఇండియా విక్స్ కూడా గమనిస్తుండాలి. ఇండియా విక్స్ పెరుగుతుందంటే మార్కెట్ తగ్గుతున్నట్టు దాని ఒక మీనింగ్. ఎవరైతే ఇంటర్డే కానీ చేసే వాళ్ళు సో ఇండియా విక్స్ను గమనించి చూడాలి. ఇండియా విక్స్ పెరిగిన కొద్దీ మార్కెట్ తగ్గడానికి అవకాశం ఉంటుంది కొంచెం. ఒక ఎప్పుడైతే ఇండియా విక్స్ తగ్గుతుందో అది మార్కెట్ పెరుగుతుంది. అంటే పుట్ కాల్ రేషియోను గమనించాలి. పుట్ కాల్ రేషియో వన్ కన్నా ఎబో ఉంటే బులిష్గా ఉంటుంది, బిలో అయితే బేరిష్గా అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు బేరిష్లోకి వచ్చేసింది పాయింట్ ఎయిట్ త్రీ. బట్ ఇదేమో ఈ డేటా ప్రకారమే ఫ్యూచర్ ఆప్షన్ కాబట్టి మా స్టాక్ మార్కెట్ ఎప్పుడు ఏమవుతుందో మనం ఏం చెప్పలేము. It is only predictions. So India VIX కూడా మీరు గమనిస్తే కూడా నిన్న ఆల్మోస్ట్ కొద్ది కొద్దిగా తగ్గింది. సో ఆల్మోస్ట్ కొద్దిగా డౌన్లో కనిపిస్తుంది, తగ్గడం మంచిదే అని గుర్తించండి. సో మనం వార్తకి వెళ్దాం. ఈనాడు టీసీఎస్ రిజల్ట్, ఇప్పుడు రిజల్ట్ సీజన్ స్టార్ట్ అయింది. టీసీఎస్ రిజల్ట్ ప్రకటించింది, బాగానే ఉంది. టెక్నిక్ మన ఇవి ఐటీకి సంబంధించింది కాబట్టి ముందు ముందు ఇన్ఫోసిస్, విప్రో కూడా బాగుంటుందని దీని యొక్క ఉద్దేశం మనం చెప్పుకోవచ్చు. So T T T C S twelve thousand three eight crores లాభం ప్రకటిస్తే ఆల్మోస్ట్ ఇది twelve percent up last last quarter కన్నా. ఇరెడా కూడా మంచి రిజల్ట్ ఇస్తుంది ట్వంటీ సెవెన్ అప్తోని. ఇరెడా కూడా మంచి కంపెనీ, ప్రసాద్ చెప్తున్నాను.
దీన్ని ప్రతి తగ్గింపులో దీన్ని అక్యుములేట్ చేసుకొని nearly six to one one year minimum ఉంటే కొంచెం మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది, అది గుర్తించండి. అండ్ ట్రెండింగ్ షేర్ కింద ఎన్ఎల్సి ఇండియా అండ్ మ్యారికో ఉంది. ఎన్ఎల్సి ఇండియా మన గవర్నమెంట్ కంపెనీ. ఈ రెండు కూడా ఫండమెంటల్ కంపెనీ. ఈ రెండు కూడా తగ్గినప్పుడు యావరేజ్ చేసుకున్న షేర్ కింద గుర్తించండి. బిజినెస్ లైన్లో మార్కెట్ మన స్టాక్ బ్రోకర్ బ్రోకర్ కాల్ కింద ఆల్ ఇన్ హైల్ ఇండియా ఇచ్చారు. సో మనం టెక్నికల్ చూద్దాం. సో అది కూడా మంచి కంపెనీ అని గుర్తించండి. అండ్ ఇందులో బ్రోకర్ కాల్ కింద పటేల్ ఇంజనీరింగ్ ఇచ్చారు. ఇది కూడా మన ఇంజనీరింగ్ సంబంధించింది, టెక్నికల్గా చూద్దాం. ఎకనామిక్స్ టైం ప్రకారం బులిష్ కింద మా మ్యాక్స్ హెల్త్ ఇచ్చారు. బులిష్ మూవింగ్ యావరేజ్ క్రాస్ అంటే ఈ షేర్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నట్టు నాకు ఇది కూడా fundamental company, Max health group సంబంధించింది. సో అది మన టెక్నికల్ చూద్దాం. అండ్ టుడే ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం ట్రెండింగ్ కింద జిందాల్ వరల్డ్ వైడ్ ఉంది అని గుర్తించండి. అండ్ ఇక్కడ మణికంఠ problem future future and option సెగ్మెంట్లో లాంగ్ బిల్డప్ గురించి కొద్ది ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇవి ఇక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ అంటే ఇక్కడ లాంగ్ బిల్డప్ అయినాయి. అంటే ఇక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగి ముందు ముందు పెరుగుతాయని దీని ఒక ఉద్దేశం. అంటే ఎక్స్పైరీకి ఇది లింక్ ఉంటుంది. సో ఇది ఒక డాటా ప్రకారమే ఈ లిస్టు గమనించండి. ఈ షేరు ఈ రోజు పెరగడానికి కానీ ముందు ఎక్స్పైరీలో పెరిగే అవకాశం ఉన్న షేర్స్గా గుర్తించండి. అంటే షార్ట్ కవరింగ్ కూడా ఈ షేర్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది, గుర్తించండి. లాంగ్ అండ్ ఈ ఓపెన్ ఇంట్రెస్ట్ తగ్గి ఈ షేర్ తగ్గడానికి అవకాశం ఉన్న షేర్ల లిస్టు. అంటే షార్ట్ బిల్డప్లో కూడా ఈ షేర్ తగ్గే అవకాశం ఉంటుంది, ఆ లిస్టును గమనించండి. సో హైయెస్ట్ డెలివరీ కింద నేను హైయెస్ట్ డెలివరీ కింద మినిమం సిక్స్టీ సెవెన్ నుంచి సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఈ షేర్లో డెలివరీ జరిగింది. ఎప్పుడైతే హైయెస్ట్ డెలివరీ జరుగుతుందో ముందు ముందు ఈ షేర్ పెరిగే అవకాశం ఉందని దీని యొక్క మీనింగ్. స్టాకేజ్ ప్రకారము మన బ్యాన్ ట్రెండింగ్ షేర్ కింద ఐజల్ ఇచ్చారు. ఇప్పుడు ఐజల్కు రేట్స్ దాన్ని పెంచినట్టు వార్త వచ్చింది. అండ్ జిఎస్టీ పెట్టకి సంబంధించింది బడ్జెట్ వస్తుంది. షేర్లు కూడా రెండు కూడా పెరిగే ముందు ముందు పెరిగే అవకాశం ఉంది, గుర్తించండి. బ్యాన్లో ఈరోజు ఐదు షేర్స్ ఉన్నాయి. ఫ్యూచర్ అండ్ ఆప్షన్లో బ్యాన్లో ఉంటాయి. సో బ్యాన్లో ఉన్నప్పుడు ఫ్యూచర్ ఆప్షన్లో కాంటాక్ట్ విలువ అమ్మటానికి ఉంటుంది. ఫ్యూచర్ ఆప్షన్ సెక్షన్లో క్యాష్ సెగ్మెంట్లో తీసుకోవచ్చు. న్యాచురల్గా బ్యాన్లో ఉన్నప్పుడు ఈ షేర్ జనరల్గా తగ్గడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఒకటి Manappuram finance, R B I bank, Bandhan bank, Hindustan copper, L and T finance. ఈ ఆర్బీఐ బ్యాంకు, బంధన్ బ్యాంకు ఎప్పుడు ఆల్మోస్ట్ బ్యాన్ ఉంటుంది. నాకు నాకు నా అభిప్రాయం ప్రకారం ఈ రెండు షేర్లకు దూరంగా ఉండడం మంచిది. ఇవి కాక మనకు I I I C I C I bank, H D F C bank, S B I banks, Canara bank, bank of Baroda ఉన్నాయి. సో అందులో ఉండడం అనేది మంచిది. సో డివిడెండ్ బోనస్ స్ప్లిట్ గురించి సమ్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఇక్కడ నోవా లిమిటెడ్ ఒక షేర్ ఉంది. అది టూ రూపీస్ నుంచి వన్ రూపీగా మా స్ప్లిట్ కాబోతుంది. ట్వంటీ ఎయిత్ రికార్డ్ రికార్డు డేట్గా కింద గుర్తించండి. సో ఎంత మంచి మన షేర్ అయినా దాని టెక్నికల్ వాల్యూస్, టెక్నికల్ మనం చాలా చూడాలి. టెక్నికల్ చూస్తే ఏమవుతుందంటే ఆ షేరు అప్ ట్రెండ్ ఉందా, డౌన్ ట్రెండ్ ఉందా, కన్సాలిడేషన్ ఉందా, సైడ్ వేస్ ఉందా అని తెలుస్తుంది. అండ్ ఇక్కడ మన వాల్యూ వాల్యూస్ని బట్టి, దీని టెక్నికల్ లెవెల్స్ని బట్టి మనము స్మార్ట్ మన స్టాక్ మార్కెట్లో బిజినెస్ చేయాలి. ఇక్కడ మీకు ఇంట్రా ఇంట్రాడే ఇంట్రాడే గురించి ఒక టిప్ ఒక టిప్ చెప్తాను, గుర్తించండి. ఇక్కడ సపోజ్ ఇక్కడ మనము వేరే వేరే ఇంజనీరింగ్ చూస్తున్నాము. సో ఇంట్రాడేలో ఒక వన్ ఆఫ్ the technique ఏంటంటే, ఏ షేర్ అయితే కానీ నిన్నటి హై క్రాస్ అయిన తర్వాత అప్పుడు పెరిగే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ వారెక్ ఇంజనీర్స్ నిన్న హైయెస్ట్ సిక్స్ ట్వంటీ ఫోర్ ఉంది. ప్రస్తుతం ఇప్పుడు సిక్స్ ట్వెల్వ్ ఉంది. నిన్న సిక్స్ ట్వెల్వ్, ఇక్కడ సిక్స్ ట్వెల్వ్ పోయింది, సిక్స్ ట్వంటీ ఫోర్ పోయింది. సో ఇది ఇది ఈ రోజు పెరగాలంటే కంపల్సరీ ఈ రోజు ఇది క్రాస్ కావాలి. క్రాస్ అయిన తర్వాతనే అప్పుడు ఒక ఫిఫ్టీ పర్సెంట్ నుంచి ఇంక తర్వాత ఎంత పోతుందో తెలియదు. ఎంతైనా కొంత క్వాంటిటీ ఎక్కువ చూసుకొని అమ్మ అమ్మడం కొనడం జరుగుతుండాలి. బట్ ఎప్పుడైతే ఏ షేర్ అయినా పెరగాలంటే నిన్నటి హైను దాటాలి. అది ఇంట్రాడే టిప్పు. సో మనం స్టాక్ పరంగా చూస్తే ఇప్పుడు సిక్స్ ట్వెల్వ్ ఉంది, lowest four thirty three, highest seven seventeen seven seventy. And టెక్నికల్గా చాలా బాగుంది, fifty seven R S I. And almost అన్ని మూవింగ్ యావరేజ్ కూడా నిన్నే క్రాస్ అయింది. నిన్న ఆల్మోస్ట్ టెన్ రూపీస్ లాభంతో ముగిసింది. సో ఇక్కడ ఆల్మోస్ట్ స్తబ్దతలో ఉన్నట్టు ఉంది. దీన్ని పెరగడానికి ఈరోజు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. టీసీఎస్ మంచి రిజల్ట్ ప్రకటించింది. స్టాక్ పరంగా మంచి company. Four thousand thirty eight దీని current market, three thousand five ninety lowest, four thousand five ninety two highest. టెక్నికల్గా వీక్ అని వీక్ అని చెప్పుకోవాలి. థర్టీ సెవెన్ ఉంది, అందుకే కంటిన్యూ తగ్గుతుంది. అండ్ బిలో మూవింగ్ యావరేజ్ ఉంది. బట్ రిజల్ట్ వచ్చింది కాబట్టి పెరిగే అవకాశం ఉంది. బట్ ఎప్పుడైతే ఇందులో four thousand two naught seven cross అవుతుందో అప్పుడు ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మూవింగ్ లాస్ట్ మూవింగ్ యావరేజ్ను క్రాస్ అవుతుంది కాబట్టి. ఇడా కూడా మంచి కంపెనీ, తగ్గినప్పుడు తీసుకోవాల్సిన షేర్ కింద గుర్తించవచ్చు ఫస్ట్. సో రేట్ పరంగా చూస్తే two sixteen, lowest one naught three, highest three ten. టెక్నికల్గా బాగుందని చెప్పాలి. ఫైవ్ ఫిఫ్టీ టూ ఉంది ఆర్ఎస్ఐ అండ్ మూవింగ్ యావరేజ్ కూడా క్రాస్ అయింది. సో నిన్న ప్లడ్ బుకింగ్ తగ్గింది. ఇప్పుడు రిజల్ట్ వచ్చింది కాబట్టి ముందు ముందు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కమింగ్ త్రీ మంత్స్ బాగానే ఉంటుంది. ఈ షేర్ ఎప్పుడైనా తగ్గినప్పుడు తగ్గినప్పుడు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే లాభం వస్తుందని, లాభాలు వస్తాయని నా యొక్క ఆలోచనగా గుర్తించండి. ఎన్ఎస్ఎల్ ఇండియా, ఇది మన గవర్నమెంట్కి సంబంధించింది, ఎలక్ట్రిక్ యూటిలిటీకి సంబంధించింది. ప్రస్తుతం rate two forty five, lowest one ninety three, highest three twelve. టెక్నికల్గా బాగా బాగానే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఫార్టీ ఫిఫ్టీ ఉంది అండ్ మూవింగ్ యావరేజ్ క్రాస్ కాలేదు. మూవింగ్ యావరేజ్ క్రాస్ కావాలంటే ఇప్పుడు టెక్నికల్ బాగుంది, పెరగడానికి అవకాశం ఉంది. But moving average two fifty three two fifty three ఎప్పుడైతే క్రాస్ అవుతుందో ఇంకా అప్పటి నుంచి అప్ మూవ్మెంట్ ఎక్కువ జరి ఉండే అవకాశం ఉంది, అది గుర్తించండి. Next Marico limited fundamental company. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు ఎటువంటి సందేహం కూడా యావరేజ్ చేసుకున్న షేరు లాంగ్ రన్లో ఉన్న ఉండాలి ఈ షేరు. ఈ షేర్లకు దీని రేటు ప్రస్తుతం six hundred sixty seven, lowest four eighty six, highest seven twenty. టెక్నికల్గా బాగుంది, సిక్స్టీ టూ ఉంది, పెరగడానికి అవకాశం ఉంది. అండ్ ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ నిన్ననే క్రాస్ అయ్యి నిన్న ఆల్మోస్ట్ థర్టీ రూపీస్ పెరిగింది. సో ముందు కూడా పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. పటేల్ ఇంజనీరింగ్, ఇది పటేల్ ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ అండ్ కన్స్ట్రక్షన్ సంబంధించిన ప్రస్తుతం ఫోర్ నైన్ ఫోర్ నైన్ ఉంది.
Lowest forty six, highest seventy nine. ఇది టెక్నికల్ వీక్ అని చెప్పుకోవచ్చు. దీనికి దూరంగా ఉండడం బాగా అనిపిస్తుంది, ఎందుకంటే టెక్నికల్ థర్టీ ఉంది, మూవింగ్ క్రాస్ కాలే. ఇందులో మూమెంట్ రావాలంటే fifty five cross, fifty six cross కావాలి. అప్పుడే ఇందులో మూమెంట్ వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి. And Max Health Care, Max Health Care fundamental company. ఇది షేర్ తగ్గినప్పుడు యావరేజ్ చేసుకున్న శక్తిగా గుర్తించండి. లాంగ్ రన్ ఉండాలి ఇందులో లాభాలు రావాలంటే. టెక్నికల్ చూద్దాం. ప్రస్తుతం rate one thousand two nought nine, lowest six ninety five, అంటే ఆల్మోస్ట్ కింద నుంచి డబల్ అయి ఉంది. And highest one thousand two twenty seven, highest కొంచెం దూరం, దాన్ని నిన్న ఆల్మోస్ట్ వెళ్ళినట్టు కనిపిస్తుంది. కాబట్టి ఇది ఆల్మోస్ట్ ట్రెండింగ్లో ఉంది. సిక్స్టీ త్రీ ఉంది అండ్ మూవింగ్ పై ఉంది. మీకు ఇక్కడ చూస్తే ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి మూవింగ్ థర్టీ ఫస్ట్ డిసెంబర్ నుంచి కంటిన్యూగా పెరుగుతుంది, అది గుర్తించండి. జిందాల్ వరల్డ్ వైడ్, ఈ జిందాల్ group company four thirty six ఉంది, lowest two six seven, highest four seventy one. టెక్నికల్గా బాగానే ఉందని చెప్పాలి. సిక్స్టీ వన్ ఉంది. ప్రాఫిట్ బుకింగ్ తగ్గింది, అది వేరే విషయం. బట్ టెక్నికల్గా సౌండ్గా ఉంది అండ్ అన్ని మూవింగ్ పైన ఉంది. బట్ దీన్ని బట్టి అప్ ట్రెండ్ ఉంది అండ్ ఆర్ఎస్ఐ కూడా బాగుంది. సో పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. అండ్ నెక్స్ట్ ఐజీఎల్. ప్రస్తుతం ఐజీఎల్ ఫోర్ ట్వంటీ ఉంది, lowest three nought six, highest five seventy. So technical కూడా బాగానే ఉంది. ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ ఉంది, ఓకే. బట్ మూవింగ్ యావరేజెస్ ఇక్కడ ఫోర్ ఫిఫ్టీ క్రాస్ కావాలి. ఇప్పుడు ఫోర్ ట్వంటీ ఉంది కాబట్టి ఫోర్ ఫిఫ్టీ క్రాస్ అయితే ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. బట్ ఇది పెరగడానికి కూడా ఇక్కడ చార్ట్ చెప్తుంది, చార్ట్ చార్ట్ చెప్తుంది. నెక్స్ట్ జిఎన్ఎఫ్సి పెట్లకు సంబంధించింది. ప్రస్తుతం five seventy, lowest five twenty four, highest seven eighty one. టెక్నికల్గా ఇంప్రూవ్ అయింది, ఫార్టీ ఫైవ్ క్రాస్ అవుతుంది ఆల్మోస్ట్. బట్ ఇక్కడ ఆల్మోస్ట్ కంటిన్యూగా మన డిసెంబర్ ఫోర్త్ నుంచి తగ్గిన తర్వాత లాస్ట్ త్రీ డేస్ నుంచి కొద్దిగా పెరుగుతుంది. ఈ ఫండమెంటల్ షేరు, ఈ షేర్ని ఇప్పుడు అక్యుములేట్ చేసుకోవచ్చు. బట్ మూవింగ్ యావరేజెస్ క్రాస్ కాలే. ఎప్పుడైతే సిక్స్ థర్టీ సెవెన్ క్రాస్ అవుతుందో ఇంకెక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఈ లెవెల్లో కూడా దీన్ని అక్యుములేట్ చేసుకోవచ్చు అని నా ఆలోచన. సో ఇవి వార్తలు అండి. వార్తలు ముగించే ముందు అందరికీ విన్నపం, సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని నాకు మరో సపోర్ట్ ఇస్తారని భావిస్తూ, Thanks for watching TODAY MIRROR. మళ్ళొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.